డిసెంబర్ పదహారున ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగో తేదీకి ధనుర్మాసం ముగుస్తుంది. ఈ నెల రోజులు ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాల్సిన నియమాలు. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రూప్కి ఎంతో సహాయపడుతుంది. ఈ నెల డిసెంబర్ పదహారో తేదీ నుండి జనవరి పద్నాలుగు వరకు రెండు వేల ఇరవై ఆరు ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజులు పరమ పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మ ముక్తకాలం కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన ఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ గృహప్రవేశాలు చేయడం అలాగే శుభకార్యాలు నిర్వహించడం చేయకూడదు. ధనుర్మాసం పూజా విధానం పాటించాల్సిన నియమాలు అలాగే ధనుర్మాసంలో చేయకూడని తప్పులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగో తేదీతో ధనుర్మాసం ముగుస్తుంది. ఈ నెల రోజులు విష్ణుమూర్తిని పూజించాలి. ముఖ్యంగా పెళ్లీడుకు వచ్చిన అమ్మాయిలు ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి గుమ్మం ముందు రంగుల ముగ్గులు వేసి ముగ్గు పైన ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తే కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించేవారు మొదటి పదిహేను రోజులు పాటు చక్కెర పొంగలి కానీ పులగం కానీ నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పదిహేను రోజులు దద్దోజనం నివేదించాలి. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. స్వయంగా బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడట. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఉదయం ఉదయం ఆరు గంటలు లోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకుంటే చాలా మంచిది. లేదా కనీసం తొమ్మిది గంటల పైన దీపారాధన పూర్తి చేసుకోండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని పాపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గదిలో దీపం వెలిగించాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకోండి. అలాగే ధనుర్మాసం నెల రోజులు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్యనమస్కారాలు చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి సూర్య భగవానుడికి నీటితో ఆద్యం సమర్పించి సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది.
ఇక పట్టిందల్లా బంగారుమయం అవుతుంది. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయలేని వారు ప్రతి ఆదివారం నాడు సూర్యుడికి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు పూజలు చేయలేని వారు కనీసం ప్రతి శనివారం పూజ గదిలో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఎలాంటి కోరిక అయినా తప్పక నెరవేరుతుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా పిండి దీపాలు వెలిగించండి. ఈ ధనుర్మాసంలో నది స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ధనుర్మాసంలో వచ్చే సోమవారాలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ధనుర్మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివుడిని పూజిస్తే కటిక పేదవాడైన ఐశ్వర్యవంతుడు అవుతాడని నమ్మకం. విశేషంగా ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ నెల డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ రోజున వైకుంఠంలో ఉత్తర ద్వారాలు తెచ్చుకుంటాయట. కాబట్టి ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే సమస్త పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందని, విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఇది నూరు మాసంలో ఒక చిన్న సైజులో ఉన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే ప్రతినిత్యం విష్ణుమూర్తికి అభిషేకం చేస్తే స్వామివారు ఎంతో సంతోషిస్తారు. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణువుని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుందట. ఎంతో శక్తివంతమైన ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని దైవమంత్రాలను పట్టించాలి. ఈ మంత్రాలు ఏమిటంటే, ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే సకల పాపాలు తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఎక్కువగా జీవించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీ సంపదలు పెరుగుతాయి. అలాగే శ్రీకృష్ణ గోవింద హరే మురారి అనే మంత్రాన్ని చదివితే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. సాధారణంగా తులసి కోటలో దీపం వెలిగిస్తేనే ఎంతో పుణ్యం లభిస్తుంది. కాని ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజలకు ఇంకా రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ నెలలో తులసి కోటను ఎక్కువగా పూజించండి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేసి తులసి నమః అనే మంత్రాన్ని చదివితే ఈ ఇంటికి ఉన్న గ్రహదోషాలు అన్ని తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసం మొదలవుతుంది. సూర్యుడు ఈ రాశిలో ఉన్నప్పుడు సూర్యభగవానుడు శక్తి తగ్గుతుందని, అందుకే ధనుర్మాసంలో కొత్త పనులు మొదలు పెట్టకూడదని, శుభకార్యాలు నిర్వహించకూడదని, వీటివల్ల అడ్డంకులు ఏర్పడతాయని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ధనుర్మాసంలో పొరపాటున కూడా శంకుస్థాపన పూజలు చేయడం మరియు గృహప్రవేశాలు చేయడం మానుకోవాలి. అలాగే అద్దె ఇళ్లలోకి కూడా మారకూడదు. ఇక వివాహాలు మరియు ఉపనయనాలను నిర్వహించకూడదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే ధనుర్మాసం నెల రోజులు విష్ణు ఆలయాలను ఎక్కువగా దర్శించుకోండి. విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు అన్ని ఖచ్చితంగా నెరవేరుతాయి. పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో మాంసాహారం తినకూడదు. అలాగే ఈ నెలలో విష్ణుమూర్తిని పూజించేవారు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ధనుర్మాసంలో సాత్విక ఆహారం తీసుకుంటూ ఒక పూట ఉపవాసం ఉన్నా చాలా మంచిది. ఈ నెలలో చేసే గోమాత పూజలకు కోటి జన్మల పుణ్యఫండితం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్లి గోవులకు ఆహారం తినిపించి ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతలు సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. అలాగే ఇద్దరు మాసంలో వచ్చే ప్రతి గురువారం మరియు శుక్రవారం నాడు విష్ణుమూర్తి సమేతంగా లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. దేవతలు సంచరించే ఈ ధనుర్మాసంలో పగటిపూట నిద్రించకూడదు. పగటిపూట నిద్రపోవడం, సాయంత్రం సమయంలో నిద్రించడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. అలాగే ధనుర్మాసం నెల రోజులు శరీరానికి నూనె పెట్టుకోవడం, తలస్నానానికి ముందు తైలం చేయడం అసలే చేయరాదు. అలాగే ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో తుమ్మినా లేదా ఆవలించిన మరల తలస్నానం చేసి దీపం వెలిగించాలి. అలాగే ఈ నెల రోజులు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గులు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఇది నిర్మాసంలో తప్పనిసరిగా తులసి మొక్కపై పసుపు కుంకుమలు వేసి తులసికి ప్రదక్షిణాలు చేస్తే దీర్ఘసుమంగళ యోగం సిద్ధిస్తుంది.
ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ నెలలో శ్రీకృష్ణుడిని ఎక్కువగా పూజించండి. ఇక ఈ నెలలో చేసే దానధర్మాలకు విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి మీ శక్తి మేరకు పేదలకు దానం చేసే విష్ణు ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. అలాగే ఇతను మాసంలో ఏదో ఒక రోజున నది ఒడ్డున దీపం వెలిగించి నదిలో పిండి దీపం వదలాలి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రాహ్మణులకు పసుపు రంగు వస్త్రాలను దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది. అలాగే మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయంలో చేరుకు గడలను దానంగా ఇవ్వండి. విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ ధనుర్మాసం చివరి రోజున అంటే జనవరి పద్నాలుగో తేదీన ఆలయాల్లో గోదాదేవి రంగనాథుల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఇలా ఈ ధనుర్మాసం నెల రోజులు ఈ నియమాలు పాటించండి. విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందండి.